నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని పదమూడవ డివిజన్ యలమావారి దిన్ని నుంచి సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని రాష్ట పురపాలక పట్టణ అభివృద్ది శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ చేపట్టారు డివిజన్లోని ఇంటింటికి వెళ్లి ఏడాదిలో కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్దిని మంత్రి ప్రజలకు వివరించారు ప్రభుత్వ సంక్షేమ పథకాల ప్రతి ఇంటి అందజేశారు ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ రూప్కుమార్ యాదవ్ మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ మాజీ జడ్పీటీసీ విజేతారెడ్డి డివిజన్ నాయకులు కాయల తిరుపతి ఊటుకూరు చంద్ర కాయల ప్రసాద్ కాయల కృష్ణ తదితరులు పాల్గొన్నారు చెప్పి అవి సాల్వ్ చేసినట్టుగా చేయాలని తెలుగుదేశం పార్టీ అధినేత గవర్నర్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశంతో ఈరోజు నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యెన్సీలో తెలుగుదేశం కార్యకర్తలు ఇంటింటికి తిరుగుతున్నారు ఆ నేపథ్యంలో నేను కూడా నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా నెల్లూరులో రెండు వందల నలభై ఆరు నలభై ఏడు బూతుల్లో అంటే పదమూడవ డివిజన్లో ఇది ఎలమవారి దీన్ని నెల్లూరులో ఉన్న పేదల నిరుపేదల్లో ఇది ఒక బూత్ ఈ బూత్లో యాక్చువల్గా ఒక ముప్పై ఐదు వరకు యాక్చువల్ నేను తిరిగి తిరిగాను అయితే వాళ్ళందరూ ఎంతో ఆనందంగా ఉండారు ఎందుకంటే ప్రతి ఇంటిలో ఏదో ఒకటి వచ్చింది అంటే తల్లికి వందనం కావచ్చు లేదా గ్యాస్ సిలిండర్లు కావచ్చు పెన్షన్స్ కావచ్చు మూడు వేల నుంచి నాలుగు వేలు కావచ్చు వికలాంగుల పెన్షన్ ఆరు వేలు కావచ్చు లేదు బెడ్ మీదే అటెండర్ సహాయంతో ఉండేవాళ్ళు ఉంటే వాళ్ళకి పదిహేను వేలు కావచ్చు కిడ్నీ సమస్య లాంటి ఉండే వాళ్ళకి పదివేలు కావచ్చు సో ప్రతి ఇంటిలో ఏదో కనీసం ఒకటో రెండో మూడో వచ్చినాయి వాళ్ళ ఆనందానికి అర్థులు లేవు అయితే చిన్న చిన్నవి అంటే డ్రైనేజీలు కొద్దిగా సరిగా సరి లేదని ఒక దగ్గర చెప్పడం జరిగింది ఒక మెయిన్ కెనాల్ని యాక్చువల్గా దానికి ట్రీట్మెంట్ కట్టచ్చు ఒక దగ్గర అడిగారు అదేవిధంగా ఒక దగ్గర లేఅవుట్లో రోడ్డు మాకు కంటిన్యూషన్ కావాలి రోడ్డుని వేయించండి అంటే దాన్ని యాక్చువల్గా ఆర్డీఎఫ్ చేసి రోడ్డు వేయాలి ఆ విధంగా యాక్చువల్గా చిన్న చిన్నవి వాళ్ళు చెప్పిన సమస్యలన్నీ చేసేవి చేయగలిగినవి ఆ విధంగా ఈరోజు ప్రతి ఇంటికి పోతే వాళ్ళ యొక్క కళ్ళలో ఆనందం అంతా ఎంత లేదు ఎందుకంటే ఈ వన్ ఇయర్లో ఈ రాష్ట్రం ఎంతో ప్రశాంతంగా ఉందని వాళ్ళే చెప్తున్నారు ప్రశాంతంగా రాష్ట్రం ఉంది గత లాగా తెల్లవారులేస్తే టీవీలో నాలుగు గంటలకు ఐదు గంటలకి ఎవరింటి చుట్టూ పోలీసు వాళ్ళు నాలుగు వందలు ఐదు వందలు చేరారు అనేది చూసే స్థితి లేదు ఎందుకంటే గత ప్రభుత్వంలో తెల్లవారు నాలుగు గంటలకే ఇళ్ళు చుట్టూ పుట్టేవాళ్ళు పోలీసు వాళ్ళు గోడలు దూకిపోయి అరెస్ట్ చేసేవాళ్ళు అలాంటి పరిస్థితి ఇప్పుడు టీవీ లోపట్టలేదు ప్రశాంతంగా ఉంది గౌరవం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారికి ఉన్న అపార పరిపాలన అనుభవంతో ఇరు రాష్ట్రాన్ని ముందుకు తీసిపోతున్నారు పదివేల కోట్లు పది లక్షల కోట్లు యాక్చువల్గా గత ప్రభుత్వం అప్పు చేసి వెళ్ళిపోయింది పది లక్షల కోట్లు దాన్ని తీర్చే బాధ్యత ఈ ప్రభుత్వం అనేది పట్టింది పడింది ప్రభుత్వం అంటే ఎవరు మళ్ళా మీరే ప్రజలే ప్రజలు కట్టే ట్యాక్సులతోనే దాన్ని తీరుస్తున్నాం అట్ ది సేమ్ టైం రాష్ట్రం డెవలప్ కావాలంటే సంక్షేమము అభివృద్ధి రెండు రెండు కళ్ళుగా భావించి ఈరోజు ముఖ్యమంత్రి గారు రెండింటికి హై ప్రయారిటీ అనేక సంక్షేమాలు తల్లికి వందనం కావచ్చు మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు కావచ్చు అన్నా క్యాంటీన్లు కావచ్చు పెన్షన్స్ కావచ్చు ఇట్లా అనేక ఏదైతే సూపర్ సిక్స్ చేసాయో ఒక్కొక్కటి చేస్తూ కొన్ని డేట్లు కూడా ఇచ్చేశారు ఆగస్టు పదిహేనున మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం చేస్తామని అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు కలిసి రైతు సోదరులకు ఇరవై వేలు ఇస్తాం దాంట్లో కేంద్ర ప్రభుత్వం ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇప్పుడేస్తే అప్పుడే రాష్ట్ర ప్రభుత్వం ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ చేసేటట్టుగా ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేశారు అదేవిధంగా కొద్దిగా ఓపీకి పట్టండి అన్నీ వన్ బై వన్ చేస్తాం నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా కూడా వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం కొద్దిగా ఓపీకి పడితే ఏదైతే ఎలక్షన్స్ ఉన్న మేనిఫెస్టోలో చెప్పి అన్నీ చేయడం జరుగుతుంది థ్యాంక్ యూ